ఈరోజు భగత్ సింగ్ తండాలో తీజ్ పండుగ పెద్ద ఎత్తున అరేంజ్ చేసుకొని సెలబ్రేషన్స్ చేస్తున్నారు. 9 రోజులు కదా, 9 రోజులు మరి మొలకల పండుగ అనొచ్చు. మరి అందరు కూడా ముఖ్యంగా ఇక్కడ మహిళలు, ఆడపిల్లలు పెళ్ళిళ్ళు కావాలి అని చెప్పేసేసి, మంచి భర్త దొరకాలని చెప్పేసేసి మరి మొక్కుకుంటూ సేవాలాల్ మహారాజుకు మొక్కుతూ ఉపవాసాలు ఉంటూ మరి చాలా పవిత్రంగా ఈ 9 రోజులు చేసుకునే ఈ పండుగ భగత్ సింగ్ తండా కల్వకుర్తిలో బ్రహ్మాండంగా జరిగినది. అందరు కూడా నాయకులు అందరూ కూడా బాలా సింగ్ గారు, అదేవిధంగా ఆనంద్ గారు, చంద్రశేఖర్ గారు, రమాకాంత్ గారు, కౌన్సిలర్ బాలు నాయక్ గారు, అందరు కూడా హనుమనాయక్ గారు, దాసి నాయక్ గారు, ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ నాయకులందరూ కూడా కాంటాక్ట్ అయ్యి మరి సెలబ్రేషన్స్ లో పాలు పంచుకున్నారు. నేను కూడా మరి భగవంతుణ్ణి అదేవిధంగా సేవాలాల్ మహారాజ్ను వేడుకుంటా ఉన్నాను. మంచి ఇక్కడ ఉన్నటువంటి మహిళలకు, ముఖ్యంగా గర్ల్స్ అందరికి కూడా మంచి భర్త దొరకాలని చెప్పేసి, వాళ్ళు సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని చెప్పేసి భావిస్తాను. జై మహారాజ్.
మేము దాదాపు 100 సంవత్సరాల నుంచి తరతరాల నుంచి మా ఆచారంతో చేస్తున్నాం. ఈ తీజ్ పండుగ ఆడపిల్లలకు ముఖ్యంగా 9 రోజులు ఉపవాసం ఉండి పైరులు, పంటలు అన్ని విధాల మంచి భర్త రావాలని అన్ని విధాలుగా ఇది చేస్తాము. ఈ ప్రోగ్రామ్ది దాదాపు 9 రోజులు అన్నం తినకుండా రొట్టెల మీదనే వాళ్ళు పెంచి పెద్ద చేస్తారు మన మొక్కలకు. ఇప్పటి నుంచి కాకుండా దాదాపు మా తరతరాల నుంచి వచ్చిన ఆచారం ఇది.
ఇది తీజ్ అంటే సేవాలాల్ మహారాజ్ సేవాయాడిది.
సేవాలాల్ మహారాజు 100 దాదాపు ఏళ్ళ నుంచి, ఇప్పుడు కాదు, దాదాపు 100-200 ఏళ్ళ నుంచి ప్రోగ్రాము మా తరతరాల ఆచారం ప్రకారం నడుచుకుంటూ వస్తుంది. వాళ్ళ ఆచారమే మేము పాటించుకుంటూ వస్తున్నాము. ఈ ప్రోగ్రాం అన్ని విధాలుగా సహకరించిన అందరికీ మేము ధన్యవాదాలు చెప్తున్నాము.
ఈ 300 మన సేవాలాల్ మహారాజు ధరమణి బాబురాజు అని ఒక కుమారుడు. సేవాలాల్ ఆచారం రోగాలు రాకూడదని ఆ 300 సంవత్సరాల కింద వాళ్ళ బోధరి వస్తుండే. దానివల్ల అప్పటి నుంచి పెళ్లి కానీ ఆడపిల్లలు ఎవరన్నా సరే వాళ్ళకు 9 రోజులు పూజ చేస్తారు. ఉపాసం ఉండి పూజ చేస్తారు. ఆ పూజ ఎట్లా ఉంటదంటే మన గోధుమలు ఉంటాయి కదా, గోధుమల విత్తనాలు పెట్టి 9 రోజులు ఆడపిల్లలు ఏం చేస్తారంటే నీళ్ళు వచ్చి పెంచుతారు.
మట్టి గిరు, మట్టి గిరు. ఇంకోటి అట్లే గవ్వు, గవ్వు అంటే గోధుమలు.
నవధాన్యాలు.
నవధాన్యాలు పెట్టి పెంచుతారు. ఆడపిల్లలు ఉంటారు కదా, వాళ్ళకు పెళ్లి కానీ లేకపోతే చదువు కానీ పంటలు మంచి పండాలని మా లంబాడి ఒక ఆరాధ్య దైవం మెరాయాడి సేవాలాల్ మహారాజ్. ఇది ప్రతి సంవత్సరం ఫిబ్రవరిలో 15 సంవత్సరం మంచిగా గ్రాండ్ గా మన తెలంగాణ ఏపీలో మొత్తం జరుపుకుంటాం. ఇండియా మొత్తం జరుపుకుంటాం.
ఇదే ఆచారం ప్రపంచం మొత్తం ఇదే ఆచారం.
ఇదే ఆచార్య ప్రపంచం మొత్తం నడుస్తుంది.
ఎక్కడ ఉన్నా
మా సేవాలాల్ మహారాజు గురువు అనేది మన లంబాడి వాళ్ళకు మా గురువు దేవుడు, శిష్యుడు.
శిష్యుడు ఆయన
మేరేవాడి శిష్యుడు, శిష్యుడు, శిష్యుడు.
వేరే శిష్యుడు.
మహారాజ్ సేవాలాల్ మహారాజ్ ఎట్లా పుట్టిండు అంటే అది మా ఒక మాయ వల్ల పుట్టిండు. సేవాలాల్ మహారాజ్ అంటే ఒక తండ్రి కాదు, ఒక తల్లి కాదు. సేవాలాల్ మహారాజ్ ఒకటి మాయలాల జన్మించిండు. జన్మించిన తర్వాత మెరమాయాడి ఏం చేసింది ఆ రోజు అంటే, అదే మెరమాయాడి ఏం చేసిందంటే ఒకటి ఏం చేసిందంటే, నీ పెళ్లి చేసుకోవాలంటే కూడా చేసుకోలే సేవాలాల్ మహారాజ్, చేసుకోలే. సేవక మెరమాయాడి ఎంతో తిప్పల పెట్టిన తర్వాత అదే సేవాలాల్ మహారాజ్కి ఆ శివ మెరమాయాడిది అదే జాతర నడుస్తుంది.